అండి, ఇంకా నేను చెప్పాలంటే ఐదు ప్రామిసెస్ బ్రేక్ చేసిందంటే, ఫస్ట్ ప్రామిస్ ఏంటంటే ప్రజల అభివృద్ధిని కోరుకునే ప్రభుత్వం ఉండాలి. స్టేట్ గవర్నమెంట్ రావడం రావడం డిస్ట్రక్షన్ తోటి స్టార్ట్ చేసి కన్స్ట్రక్టివ్గా కనీసం సరి అయిన రోడ్లు కూడా వేయకుండా, కనీస ఎమ్యూనిటీస్ కూడా క్రియేట్ చేయకుండా, అసలు ఉద్యోగ అవకాశాలు, జాబ్ క్యాలెండర్ అన్నారు. జాబ్ క్యాలెండర్ అన్నది అసలు జాబ్సే లేవు, క్యాలెండర్ మాట దేవుడు ఎరుగు.
హ్మ్.
యువతి యువతను కంప్లీట్గా నిర్వీర్యం చేసేసారు. పాయింట్ నెంబర్ వన్, మహిళల మీద దాడులు. Point number two. Point number three, మద్యపాన నిషేధం చేసి నేను ఓట్ల కోసం వస్తానన్నారు. ఈరోజు ఇరవై సంవత్సరాలకి సరిపడిన మద్యం మొత్తం తాకట్టు పెట్టేసి లోన్ తెచ్చుకోవాల్సి వచ్చింది. ఈరోజు ప్రభుత్వ భవనాలు, కలెక్టరేట్లు తాకట్టు పెట్టడానికి మన తలకాయలు తప్పితే ఏం మిగల. రాష్ట్రం అప్పులు కుప్పగా మార్చేశారు.
అంటే బేసిక్‌గా గత గత ఆహ్, గవర్నమెంట్స్‌లో కూడా జరిగినాయి గదా మేడం ఇవి.
వాళ్ళు రెండు లక్షలు రెండు లక్షలు చేస్తే వాళ్ళు వీళ్ళు పదకొండు లక్షలు చేయడం జరిగింది దాన్ని.
హ్మ్.
అండ్ రెండోది ఏంటంటే అభివృద్ధి అన్నది లేకపోవడం వలన there is no income generation.
హ్మ్.
Income generation లేకుండా ఉన్న డబ్బుల్ని అప్పుల కుప్పగా మార్చేసి పంచిపెడుతూ కూర్చుని నేను సంక్షేమం చేసేసాను, ఆ పంచి పెట్టడం కూడా వాళ్ళ సొంత వాళ్ళకి, చివరికి కాంట్రాక్టర్స్కి కూడా బిల్స్ ఇవ్వలేని ప్రభుత్వం, ఎంప్లాయీస్కి సరిగ్గా జీతాలు కూడా ఇవ్వలేని ప్రభుత్వం.
హ్మ్. హ్మ్.
పదిహేనో తారీఖు వరకు
బట్ ఇక్కడ ఒక పాయింట్ ఉంది మ్యామ్. మీరే చెప్తున్నారు. పంచి పెడుతున్నారు. సో, ఎప్పుడైతే పంచిపెట్టినప్పుడు తీసుకున్న ప్రజలుంటారో దాంట్లో కొంతమంది పంచిపెట్టింది గుర్తుపెట్టుకొని మరి ఓటేసే వాళ్ళుంటరు. డెఫినిట్‌గా ఉంటారు. వీళ్ళని కన్విన్స్ చేయడం ఎట్లా మరి మీరు?
అంటే ఇప్పుడు ప్రజలకు కూడా అర్థమైంది ఏంటంటే టేబుల్ పైనుంచి పది రూపాయలు ఇస్తున్నారు, కింద నుంచి వంద రూపాయలు లాగేస్తున్నారని.
హ్మ్.
ఎందుకంటే తొమ్మిది సార్లు కరెంటు బిల్ పంచిన పెంచిన ప్రభుత్వం ఏదన్నా ఉందో ఇటు ఇదే.
హ్మ్.
రాష్ట్రంలో ఇంటి పన్ను, చెత్త పన్ను, ఏ పన్ను లేకుండా లేని ప్రభుత్వం లేదు.
హ్మ్.
ఈరోజు కరెంటు మీటర్లు పాకలకు కూడా పెట్టిన సందర్భాలు చూస్తున్నాం మనం.
హ్మ్.
ఎందుకంటే నేను విలేజెస్లోకి వెళ్ళినప్పుడు ప్రజలు చెప్తున్నారు, అమ్మ మాకు తినడానికి తిండి లేదు, ఇది ఈ పాక ఉంది మాకు, దీని మీద కూడా ట్యాక్స్ వేసాడు అని.
హ్మ్. హ్మ్.
సో నువ్వు ఇస్తుంది రూపాయి అయితే తీసుకుంటుంది వంద రూపాయలు.
హ్మ్.
సో ప్రజలకు కూడా అది అర్థమవుతుంది. ఆటోలకు పదివేలు ఇస్తున్నారు, ఏంటది చలాన్స్ చలాన్స్ రాస్తారట.
హ్మ్. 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 హ్మ్.
ఏంటంటే ఆటోలో డెఫినెట్గా ముగ్గురే ఎక్కరు, నలుగురు ఎక్కుతారు, ముందు సీట్ పక్కన కూడా ఒకళ్ళు కూర్చుంటారు.
హ్మ్. హ్మ్.
ఒక్కొక్క రోజు చలాన్ పదిహేను వందలు పడుతుందట.
హ్మ్.
తను ఇచ్చే సంవత్సరానికి పదివేలు అయితే వాళ్ళు నెలకి పదిహేను వేలు చలాన్లు కడుతున్నారు.
హ్మ్. హ్మ్.
అంటే దోపిడీ ఏ సిచ్యువేషన్లో ఉందంటే చివరికి ఈరోజు మనం చూస్తేనండి, మద్యం ప్రైవేటీకరణ పక్కన పెట్టి మొత్తం గవర్నమెంట్ కంట్రోల్ చేసి డిజిటల్ ట్రాన్సాక్షన్స్ చొప్పున ప్రపంచం ఆంధ్ర ఇండియా మొత్తం నడుస్తుంటే మద్యం షాపుల్లో కేవలం డబ్బులు తీసుకుని క్యాష్ తీసుకుని దోపిడీ చేస్తున్నారు.
హ్మ్. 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 హ్మ్.
ఇది ప్రజలందరూ గమనిస్తున్నారు.
హ్మ్.
అండ్ మద్యం రేట్లు ఎలా పెరిగినాయి,
హ్మ్. హ్మ్. సో
త్రీ టైమ్స్ కాస్ట్ పెరిగిపోయింది. సో తాగేవాడు ఎలాగ మాండు, మూడు రెట్లు చేసిన మాండు, ఐదు రెట్లు చేసిన మాండు.
యాహ్! యాహ్!
ఏమవుతుందంటే తాళ్ళు సహా తాకట్టుకు వెళ్ళిపోతే, లేకపోతే అమ్మేసే పరిస్థితి, ఆస్తులు అమ్ముకునే పరిస్థితి ఈరోజు రోజు మీదకి వచ్చిన పరిస్థితి. చాలామంది ముసలి వాళ్ళు కూడా వచ్చి నా కడుపు కొట్టాడమ్మా అని ఏడుస్తుంటే అంత దారుణంగా ఉందా పరిస్థితి అన్నది నాకు అర్థమవుతుంది. ఎందుకంటే నేను వాళ్ళకి చెప్పడం కాదు, వాళ్ళు నాకే చెప్తున్నారు.